నవీన్ అన్న మాటలకు చంచలమ్మకు చాలా కోపం వస్తుంది. పిలిచి పిల్లనిస్తే కులం లేత అన్నట్టు మీ వదినకు బాగా తిక్క కుదిరింది అని చెప్పగానే ఇక భవతి భవతి వాళ్ళ ఆయన చాలా కోపంగా చూస్తూ ఉంటారు. నవీన్ గారు నేను అన్న దాంట్లో తప్పే ఉందండి అని చెప్పేసి అనగానే సింధూర కోపంగా చూస్తూ ఉంటుంది. తప్ప తప్పున్నారా, నిన్ను చాముండిని పెళ్లి చేసుకోమని పిలిచాను కానీ నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అనగానే చంటి చాముండి చాలా కోపంగా, చంటి మాత్రం కోపంగా చూస్తూ ఉంటాడు. చాముండి లోపల చాలా సంతోషపడుతూ ఉంటుంది. నవీన్ నేను అన్న దాంట్లో తప్పే ఉందండి, నాకు సింధూర నచ్చింది, చాముండి కంటే సింధూర నచ్చింది, సింధూరని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే చాముండి ఇదే కదా నేను కోరుకుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. చాలు ఆపు, నీకేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు, నా కోడల్ని పెళ్లి చేసుకోవడం ఏంటి, నీకేమన్నా బుద్ధుందా, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా, నిన్ను చేసుకోమన్నది చాముండి, అలాంటిది నువ్వు నా కోడల్ని అంటావా, నీకెంత ధైర్యం, అదేంటండి నీ కోడలికి పెళ్లి చేయరా, ఇక అసలు ఎవరిని చూడనివ్వరా అని చెప్పేసి అనగానే తన భర్త పోయినంత మాత్రాన తనని అలా ఉంచిపోవడం ఎంత నిజం, నీ కోడల్ని పెళ్లి చేసుకుంటానని అందులో తప్పేముంది అని చెప్పేసి అనగానే భవతి వాళ్ళ చిందూర భవతి చాలా కోపంగా చూస్తూ ఉంటారు. చంచలమ్మ తప్ప తప్పున్నారా, నువ్వు నా కోడలు అంటావా, నా కోడల్ని పెళ్లి చేస్తానని నీతో చెప్పానా, చెప్పను, నా కోడలు నా ప్రాణం, ఎప్పటికైనా నాతోనే ఉంటుంది, జీవితాంతం నాతోనే ఉంటుంది, ఇంకొకసారి ఈ మాట మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను, అవతలికి పో, నీకు చెప్పిందేంటి నువ్వు చేసిందేంటి అని చెప్పేసి నవీన్ని తిడుతూ ఉంటుంది చంచలమ్మ. చక్రం అతన్ని గెంటేరా అని చెప్పేసి అనగానే రావడానికి వచ్చిన దారి వెళ్ళడానికి కూడా తెలుసు, కానీ చూడండి చంచలమ్మ గారు, నేను అనేది ఒకటే, నేను ఎప్పటికైనా సింధూరాన్ని పెళ్లి చేసుకుంటాను, అది మీరు మనసు పెట్టి ఆలోచించండి అని చెప్పేసి అనగానే చక్రం చేపట్టుకొని లాగుతూ ఉంటాడు. అవసరం లేదు నేనే వెళ్ళిపోతాను అని చెప్పేసి నవీన్ అయితే బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా చాలా కోపంగా చూస్తూ ఉంటారు. సింధూర ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇదే ఛాన్స్గా చాముండి ఏడ్చుకుంటూ దొంగ ఏడుపు ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ రవిబాబుకు సైగ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. అదంతా చూసిన వాళ్ళందరూ ఏంటో ఈ విడ్డూరం అనుకుంటా అక్కడి నుంచి రేణుక భవతి ఇక అందరూ సింధూరాన్ని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. నవీన్ ఆగు అని చెప్పేసి కేశవ వస్తాడు. అంకుల్ అని చెప్పగానే చెంచలమ్మ ఏంటో నీకు తెలుసు, నువ్వేంటో చెంచలమ్మకు తెలుసు, కానీ ఎందుకు అలా మాట్లాడావు అని చెప్పేసి అనగానే నాకు సింధూర చాలా నచ్చింది, తన మనస్తత్వం అంటే నాకు అర్థమైంది, అందుకే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ సింధూర జీవితం అలా మోడులా ఉండిపోవడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను చేసుకుంటాను అన్నాను. ఆవేశంతో కాకుండా నిదానంగా ఆలోచించి చూడండి, నేను చేసింది తప్పు కాదు అని చెప్పేసి అనగానే కేశవ ఆలోచిస్తూ ఉంటాడు. చూడండి మీరు కూడా చెంచలమ్మ గారికి నచ్చ చెప్పండి, నేను సింధూరాన్ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చాముండి రవిబాబును పక్కకు పిలిచి ఇప్పుడు అర్థమైందా నా ప్లాన్ ఏంటో, సింధూర ఎప్పటికీ తను కోడలుగానే ఉండిపోతుందని ఆలోచించిన చెంచలమ్మ ఇప్పుడు తనని ఎవరు ప్రేమిస్తారు, తను ఎప్పుడు ఎటు వెళ్ళిపోతుంది అనే టెన్షన్తో బతకాలి చెంచలమ్మ, అందుకే ఈ విషయం చాలు కదా అత్తా కోడళ్ళ మధ్య దూరం చేయడానికి అని చెప్పేసి సింధూర అనగానే అబ్బో నీ ప్లాన్ పెద్దదే అని చెప్పేసి రవిబాబు అంటాడు. ముందు ముందు చూడు ఇంకా ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో అని చెప్పేసి చ ఇక చాముండి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. నవీన్ అన్న మాటలకు చంచలమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. సింధూరాన్ని చేసుకుంటాను అని చెప్పిన మాటలకు ఇంకా చంచలమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపే కేశవ అక్కడికి వస్తారు. ఏంటి చంచలమ్మ నువ్వు చేసిన పని? నవీన్ ఏంటో నీకు తెలుసు, అలా మాట్లాడడం తప్పు కదా అని చెప్పగానే, ఏంటండి మీరు మాట్లాడేది? సింధూరాన్ని పెళ్లి చేసుకుంటా అనడం తప్పు కదా? నేను మొత్తం ఫోన్లోనే చెప్పే కదా రవిబాబుని ఇక్కడికి నవీన్ ఇక్కడికి రమ్మన్నాను. అలాంటిది సింధూరాన్ని చేసుకుంటానని ఎలా అంటాడు? చాముండిని కదా చేసుకోవాల్సింది. అలాంటిది తను ఆ మాట అనడం తప్పు లేదా? నేను కోప్పడమే తప్ప అని చెప్పేసి చంచలమ్మ అంటాడు. అవును తప్పే, అలాంటిది నీకు ఇష్టం లేకుంటే ఇష్టం లేదని చెప్పాలి. కానీ నువ్వు నవీన్ అలా అవమానించి వెలగొట్టడం నాకు నచ్చలేదు. ఏంటండి మీరు మాట్లాడేది? అవును సింధూర ఒకవేళ రేపు నా తనకు పెళ్లి చేయమని అడిగితే అప్పుడేం చేస్తావు? మీకేం చెప్పాను తనకు అది చెప్తాను అని చెప్పేసి అనగానే ఇక చంచలమ్మ అయోమయంలో పడిపోతుంది. గుడికి వెళ్తారు. అలా సింధూర చేత పూజలు చేపిస్తూ చంచలమ్మ మౌనంగా కూర్చుంటుంది. చంటి సింధూర ఇద్దరు కలిసి అలా పూజలన్నీ చేస్తూ ఉంటారు. చ చంచలమ్మ మాత్రం సింధూర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. పెళ్లి చేయాలా వద్దా అనే సతమతంలో పడిపోయింది. ఇక చంటి అలా చలాగ్గా పాటలు పాడుతూ తను అనుకోకుండా పూల కొమ్మకు కండవ తగలడంతో పైనుంచి గాజులు, పూలు, పసుపు, కుంకుమ అంతా సింధూరం మీద పడుతుంది. అక్కడే ఉన్న పూజారి గారు సింధూరాన్ని దీవిస్తాడు. ఇక చంచలమ్మ కూడా అక్కడే చూస్తూ ఉంటుంది. అమ్మాయి గారు దేవుడు మిమ్మల్ని కరుణించాడు, మిమ్మల్ని దీవించాడు అని చెప్పేసి చంటి అంటూ ఉంటాడు. సింధూర దేవునికి దండం పెట్టుకొని కళ్ళు తెరిచేలోపు తన చేతిలో పూలు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ రాలి ఉంటాయి. అది చూసిన చంచలమ్మ షాక్ అయి చూస్తూ ఉంటుంది. చంటి మాత్రం సంతోషపడతాడు. మరి సింధూర జీవితం చంటితో ముడిపడనుందా? అసలు ఏం జరుగుతుంది?